దీపానికి నమస్కారం చేసుకుంటూ చెప్పాలి. చెప్పండి, దీపం జ్యోతి.
ఓం శాంతం పద్మాసనస్థం శశిధరమకుటం పంచవక్త్రం త్రినే.
పద్మాసనస్థం శశిధరమకటం పంచవక్త్రం త్రినేత్రం.
అది ఎదురుకుండా ఇక్కడ శివయ్య ఉన్నారు, ఆయనకి నమస్కారం చేసుకోండి. ఏం చేత అంటే ఈరోజు ఇక్కడ ఈ పూజా కార్యక్రమం చేస్తున్నామంటే ఆయన అనుగ్రహం వల్ల మనం చేసుకోగలుగుతున్నాం. ఆయన అంచేత ఆయన అనుజ్ఞ తీసుకోవాలి. ఆయన అనుజ్ఞ అంటే ఆయన అధికారం లేకపోతే మనం పూజ చేయలేం. అంచేత ఆయనకి నమస్కారం చేసుకుని స్వామి పూజా కార్యక్రమం చేసుకుంటున్నాం, మా జాగ్రత్త జాగ్రత్తగా శ్రద్ధతోటి భక్తితోటి చేయించవయ్యా స్వామి అని చెప్పి ఆయనకి నమస్కారం చేసుకోండి. అలాగా ఓం శ్రీ మహాగణపతి మాత దీపానికి నమస్కారం చేసుకుంటూ చెప్పాలి.
కొద్దిగా నేను తీయట్లేదు.
చెప్పండి, దీపం జ్యోతి పరబ్రహ్మ దీపం సర్వ తమోపహం పూజ్యేన సాధ్యతే దీపం పూజాదీప నమోస్తుతే. పూజకు ముందర దీపం ఎందుకు వెలిగించాలి అంటే ప్రతి మానవుడు కూడా మనిషి అజ్ఞానము అనేటువంటి చీకటిలో ఉంటాడు కనుక భగవంతుడికి పూజ చేయాలంటే, దేవుడికి పూజ చేయాలంటే జ్ఞానము అనేటువంటి వెలుగులోకి రావాలి అంటే అజ్ఞానము అనేటువంటి చీకటిని తొలగించాలి. అలా చీకటిని ఏది తొలగిస్తుంది? అమ్మవారు తొలగిస్తుంది. అమ్మవారు అంటే ఎలా ఉంటుంది? జ్యోతి స్వరూపంగా ఉంటుంది అమ్మ. అమ్మ ఉంటే కానీ మనకేమీ తెలియదు, అంతేనా? నాన్నగారు తర్వాత మొట్టమొదటిగా మనకు అన్నీ నేర్పేది ఎవరు? అమ్మ. అట్లాంటి అమ్మ స్వరూపమే దీపం. అంచేత అట్లాంటి దీపానికి మొట్టమొదటిగా మనం పూజ చేస్తున్నాం. ఇప్పుడు మీ దగ్గర పసుపు గణపతి ఉంది కదా, ఆ గణపతి మీద ఆడవాళ్ళు మగవాళ్ళు కూడా కొద్దిగా అక్షతలు అక్షతలు పూజ చేయమంటే ఎక్కువ పూజ చేయకూడదు. రెండే గింజలు ఆయన మీద వేసి గణపతిని మనసులో తలుచుకుని ప్రార్థన చేయండి. ఓం ధన సమయే తులసి ధాత్రి స్వరూపాయ లక్ష్మీ నారాయణ సహిత ఉమ బాలా త్రిపుర సుందరి సకలేశ్వర పూజాం కరిష్యే. నీళ్లు ముట్టుకోండి మగవారు, ఆడవాళ్ళు నమస్కారం చేసుకోండి. ఎలా ముట్టుకోండి? ఈ వేలుతోటి ఒకసారి గిన్నె కనపెట్టండి. ఇందాక పెట్టేసారు అనుకో, ఈ పాటికి తినేసారి ఇంటికి వెళ్ళిపోతారు. అది
అంత అలా అరటిపళ్ళు లేని వాడికి ఒక అరటిపళ్ళు ఇచ్చే దాంట్లో అర్థం చేసి వెళ్ళరా, రెండేసి అరటిపళ్ళు ఇచ్చేయి.
ఇస్తా ఇస్తా ఇస్తాను.
అక్కడ అరటిపళ్ళు తెచ్చుకోండి.
పై అర్థం తీసుకో,
ఒక ఒకటి ఇచ్చేయండి.
మూడేసి పళ్ళు ఇచ్చేయి. అమ్మా మీ పక్కన మీ నవ్వు పెట్టకపోతే తక్కువ వాళ్ళకి ఇచ్చాడు, పర్లేదు. మూడేసి
అయ్యా మీరు అందరూ కూడా వారి భుజం మీద చేయవండి. అలాగా అలాగా.
గంట కూడా పట్టుకో.
రాజా అది నువ్వు పోయి
ఓం ఆ గంట వాయించండి అలాగా. ఓం శాంతం పద్మాసనస్థం శశిధరమకుటం పంచవక్త్రం త్రినే శూలం వజ్రం చ ఖడ్గం వరదమభయదం దక్షభాగే నాగం పాశం చ ఘంటాం ప్రళయోతమహం సాంకుశం వామభాగే నానాలంకారయుక్తం.
పద్మాసనస్థం శశిధర్మగడం పంచవక్త్రం త్రినేత్రం కులం వజ్రం చ ఖడ్గం పరశుమహితం దక్షభాగే వహంతో పాశం చ ఘంటాం ప్రళయహతవహం శాంకుశం వామభాగే నానాలంకారయుక్తం.
ఒకరి తర్వాత ఒకరు కప్పుతో పాలు పోయడం, కొబ్బరికాయ కొట్టేయడం, మగవాడు కొబ్బరికాయ కొట్టేయడం.
ముందు పాలు పోయాలి, ఆ తర్వాత కొబ్బరికాయ కొట్టాలి. అక్కడ ఉండి ఒకళ్ళు చెబుతూ ఉండండి. అలాగే ఇద్దరు పట్టుకుని పోయాలి. ఆడవాళ్ళు ఎడం పక్కన ఉండాలి, మగవాళ్ళకి ఎడం పక్కన ఆడవాళ్ళు ఉండాలి. అది
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ. చేయి కడిగేసుకోండి, ఆ కళాయిలో కడిగేసుకోండి. ఇప్పుడు నైవేద్యం పెట్టండి. ఆ పళ్ళు
కూర్చోండి కింద
వండిన పదార్థాలు మీరు నుంచోండి, కూర్చోండి. వాళ్ళిద్దరు
మనం కూర్చో. ఆకు పై ఆకు తీసి అన్నం మీద వేసిన ఆకు తీసి
ఈ పళ్ళు కూడా ఎదురుకుండా పెట్టుకుని ఆ పాలు కళాయి పక్కన పెట్టుకోండి.
ఈ పళ్ళు ఎదురు పెట్టుకో,
పళ్ళు ఎదురుకుండా పెట్టి దేవుడు ఎదురుకుండా పైన ఆకు తీసామా, గ్లాసు నీళ్లు దగ్గర పెట్టుకో.
ఆకు నీళ్ళు ఎదురు పెట్టుకో.
ఆయన చేపట్టుకో, నువ్వు నీళ్లు చల్లు తమలపాకు కనిపించి అన్నం మీద చల్లు, అన్నం మీద అన్నిటి మీద చల్లాలి. ఓం భూర్భువస్సువః భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. సత్యం త్వత్తేన ప్రతిజ్ఞామే. నమస్కారం చేసుకో.
ఏయ్ రే ఎట్టకండ్రా బాబు.
శ్రీ లక్ష్మీనారాయణ బాలాత్రిపుర సుందరి ఉమామహేశ్వరాభ్యాం నమః.
ఏ మీరు ఎట్టకండి.
దివ్య అమృత నైవేద్యం సమర్పయామలో చూపించలాగా. ఓం ప్రాణాయ స్వాహ, ఓం అపానాయ స్వాహ, ఓం యానాయ స్వాహ, ఓం ఉదానాయ.
సాంబార్ పెడదాం, మళ్ళీ ఇబ్బంది అయిపోతుంది. ఒరే అరే స్పూనా సరే అలా బయట వచ్చేయండి.
కదా మరి.
నాకు తీయవా?
ముందని తీరా.